హైదరాబాద్లోని మియాపూర్ పరిధిలో sri chaitanya జూనియర్ కళాశాలలో ఒక విద్యార్థి అయితే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. పూర్తి వివరాల్లోకి అయితే విజయవాడకు చెందిన కౌశిక్ రాఘవ్ అనే వ్యక్తి మియాపూర్లోని sri chaitanya కళాశాలలో మొదటి సంవత్సరం అయితే చదువుతుంది. అయితే కాలేజీలో మానసిక ఒత్తిడి వల్ల, అంటే చదువు మీద ప్రెషర్ పెంచడం వల్ల ఈ విద్యార్థి అయితే ఆత్మహత్య చేసుకున్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా చనిపోయిన ఆ విద్యార్థి వివరాలు అనేవి ఇప్పటి వరకు కూడా బయటకు వెల్లడించకపోవడం, చాలా సీక్రెట్గా sri chaitanya college యాజమాన్యం అనేది వ్యవహరించడం పైన విద్యార్థి సంఘ నేతలు, మెయిన్గా నవ తెలంగాణ విద్యార్థి సంఘ నేతల అధ్యక్షుడు పవన్ అనే వ్యక్తి చాలా తీవ్రంగా ఖండించడం, పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది. అంటే వరుసగా చూసుకుంటే హైదరాబాద్లోని మెయిన్గా తెలంగాణ రాష్ట్రంలోని ఇటు నారాయణ కాలేజీలే కానీ ఇటు sri chaitanya కాలేజీలే కానీ వరుసగా సూసైడ్లు అనేవి చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. గత 2-3 నెలల నుంచి కూడా దాదాపుగా 5 సూసైడ్ల పైన జరిగినాయని మనమైతే చెప్పుకోవచ్చు. అయితే ఈ కాలేజీ యాజమాన్య లోపం వల్ల ఇదంతా కూడా జరుగుతుంది. విద్యార్థుల మీద చదువు అనే ప్రెషర్ మీద వీళ్ళని ఇబ్బంది పెట్టడం, కొంతమంది మీద స్టూడెంట్స్ ఫీజుల గురించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళు మానసిక ఒత్తిడికి గురయ్యి సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. అయితే కౌశిక్ రాఘవ్ అనే విద్యార్థి అర్ధరాత్రి తన హాస్టల్ రూమ్ లో ఫ్యాన్కి ఊరేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడు వరకు కూడా అసలు ఎందుకు చనిపోయాడు, దేనికి చనిపోయాడు, ఏ సమయంలో చనిపోయాడు, అసలు పూర్తి వివరాలు ఏంటి అనేవి కూడా కాలేజీ యాజమాన్యం తరపు నుంచి ఎటువంటి వివరాలు అనేవి కూడా బయటికి వెల్లడించడం లేదు. కానీ రోజు రోజుకి చూసుకుంటే కార్పొరేట్ కళాశాలలే కానీ కార్పొరేట్ విద్య ఏదైతే ఉందో ఇదంతా కూడా రోజు రోజుకి కూడా మరీ దారుణంగా తయారవుతుంది. ప్రజల ప్రాణాలతో చెలగాటాలాడుతున్నారని చెప్పి మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే విద్యాశాఖ మంత్రి లేకపోవడం, ఇటు విద్యాశాఖ మీద సరైన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకపోవడం, వాళ్ళ అధికారులకి గట్టిగా ఆదేశాలు ఇవ్వకపోవడం అనేది ఈ యాజమాన్య లోపాలు అవన్నీ కూడా కార్పొరేట్ కళాశాలల తిరుగుబాటు అనేది మెయిన్గా ఈ దందా అనేది ఎక్కువైపోతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారని చూడాలి. ఎందుకంటే వరుసగా ఇప్పటి వరకు కూడా గత నెల రోజుల నుంచి కూడా 5-6 సూసైడ్లు అనేవి కేవలం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం మనం చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కాలేజీకి ఉన్న గుర్తింపు ఏదైతే ఉందో, కాలేజీ ప్రభుత్వ గుర్తింపు ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసే విధంగా అధికారులు ఆదేశాలు తీసుకుంటారా లేదని చూడాలి. ఏదేమైనా కానీ కార్పొరేట్ కళాశాల దందా అనేది చాలా దారుణంగా ఉంది. ఈరోజు కౌశిక్ రాఘవ్ అనే వ్యక్తి సూసైడ్ చేసుకోవడానికి మెయిన్ కారణంగా వచ్చేటప్పటికి కాలేజీ యాజమాన్యం ప్రెజర్ వల్లే చనిపోయారు అనేటట్టు నవ తెలంగాణ అధ్యక్షుడు పవన్ కుమార్ అయితే చాలా పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం జరుగుతుంది. అక్కడ మెయిన్గా చూసుకుంటే కాలేజీ లోపం వల్లే, కాలేజీ యాజమాన్యం లోపం వల్లే ఇదంతా కూడా జరుగుతుంది అనేటట్టు విద్యార్థి సంఘ నేతలందరూ కూడా పెద్దగా నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది? ఖచ్చితంగా కౌశిక్ రాఘవ్ అనే sri chaitanya junior college మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆత్మహత్యకి తనకి ఎటువంటి న్యాయం చేస్తారనేది మనం అయితే చూడాలి.